Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు ప్రియ సహోదరి సహోదరులారా, ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే గాక, ఈరోజు ఒక మహారాజు ఒక ప్రాంతానికి వెళ్ళాడు. ఆ ఒక పర్వతం మీదకి వెళ్ళినప్పుడు, అది హిమాలయ పర్వతాలలో ఒక పర్వతము. అక్కడికి ఆయన ఆ రాజుగారు వెళ్ళినప్పుడు, మరి ఆ రాజుగారికి మరి ఆ సృష్టికర్త దర్శనమిచ్చి ఆయనతో మాట్లాడిన విధానము మరి మీ దృష్టికి తీసుకురావాలని మరి ఎంతో ప్రయాసతో కూడుకున్న ఈ యొక్క భావాలని ఎత్తపరచడానికి మరి తెలియజేయటానికి ఈ రీతిగా ప్రభువు కృప చూపాడు. మరి సర్వ మహిమకు సర్వ ఘనతకు ఆయనకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈరోజు మరి ఆ ఎవరయ్యా ఈ రాజు అనేది మీరు అడిగినట్లయితే, మరి ఈయనెవరో కాదండి, శాలివాహనుడు. ఈ యొక్క మహారాజు మరి ఆ హిమాలయ పర్వతాలలో ఒక పర్వతం మీదకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక తెల్లని వస్త్రాలు ధరించుకున్న ఒక దైవ కుమారుడు అని చెప్పకనే ఆయనే ఒప్పుకున్నాడు. నేను దైవ కుమారుణ్ణి, దేవుని కుమారుణ్ణి అన్నాడు. తర్వాత నేను ఏషపుత్రుడను, కన్యక గర్భమున ఉత్పన్నమైన వాడను, అంటే నేను కన్యక గర్భమున అవతరించబోతున్నాను అని ఈ యొక్క రాజుగారికి చెప్పిన సాక్ష్యం. ఇది ఎక్కడుందయ్యా అంటే భవిష్య పురాణములో చెప్పబడి ఉంది. నా చేతుల్లో ఉంచబడినది భవిష్య పురాణం. చూడండి, భవిష్య పురాణం ఇది ఓల్డ్ ప్రింట్ అండి. భవిష్య పురాణములో మీకు చూపించాను కదా ఆ ఈ యొక్క మాటలు. రాజుగారు అక్కడికి వెళ్ళాడు. ఆ పర్వతం మీదకి వెళ్ళినప్పుడు దేవాతి దేవుడు ఎలాగ ఉన్నాడు అంటే దగదగ దగదగ తెల్లని వస్త్రాలు ధరించుకున్న ఒక దర్శనమిచ్చాడు ఈ యొక్క రాజుగారికి. ఈయనన్నాడు, మహానుభావ, ఎవరవయ్యా మీరు అని అడిగినప్పుడు ఆయన అన్నాడు, శాలివాకనా, నీవెవరి కోసమైతే ఈ పర్వతం మీదకు వచ్చావో, ఈ ప్రాంతానికి వచ్చావో, అదిగో నువ్వు వెతుకుతున్న భగవంతుణ్ణి నేనే అన్నాడు. తర్వాత మరి నీకు మరి ఎలాగా నేను గుర్తుపట్టాలి, మరి ఎలాగా, ఏ కారణాన్ని బట్టి అని ఆయన శాలివాహనుడు అడిగినప్పుడు ఇక్కడ ఈయన కొన్ని మాటలు చెప్పాడు. ఏం మాటలు అంటే, నేను వేషపుత్రుడును, కన్యక గర్భమున అవతరించబోతున్న వాడును, వేషపుత్రుడను, కన్యక గర్భమున అవతరించబోతున్న వాడును నేనే. అంటే శాలివాహనుడితో మాట్లాడిన ఆ యొక్క తెల్లని వస్త్రాలు ధరించుకున్న ఆ మహానుభావుడు అంటున్నాడు, శాలివాహనుడి రాజుతో చెప్తున్న మాట ఏంటంటే, నేను వేషపుత్రుడను, కన్యక గర్భమున అవతరించబోతున్న వాడును అని. ధర్మము నశించిపోతున్నప్పుడు ఆ ధర్మం అనేదాన్ని మరలా సత్యమందు ప్రతిష్ఠించబడాలి. మనుషులందరి కోసము నేనే ఏమైపోతున్నాను అంటే అందరి నిమిత్తము నేను సర్వ మానవ జాతి నిమిత్తము నేను పాపుల కోసము నీతిని బోధించుటకును వచ్చిన వాడను. ఇక్కడ ఒక మాట ఎత్తాడండి. శాలివాహనుడితో భగవంతుడు మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట తెలియజేశాడు. ఒక మాట కాదు, చాలా మాటలు తెలియజేశాడు. కానీ ఒక మాటని నేను మీకు ఒక ప్రశ్న, నేను పాపులను నీతిగాను బోధించుటకును వచ్చి ఉన్నాను అన్నాడు. ఈ మాటకి మనము చూసుకున్నట్లయితే బైబిల్ గ్రంథములో ప్రభు యేసుక్రీస్తు నశించిపోతున్న వారిని ఎతికి రక్షించటానికి మనిషి కుమారుడు ఈ యొక్క లోకానికి వచ్చాడు అన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు నశించిపోతున్న వారిని వెతికి రక్షించటానికి ఈ లోకానికి వచ్చాడని సువార్తల్లో చెప్పబడి ఉంది. మనకి ముఖ్యముగా లూకాలో కూడా చెప్పాడు. నశించిపోతున్న దానిని ఎతికి రక్షించటానికి మనిషి కుమారుడు లోకానికి వచ్చాడట. ఇక్కడ చూడండి, నేను పాపులను నీతి బోధించుటకును వచ్చిన వాడను. అంటే ఒక వ్యక్తి ధర్మము నుండి అధర్మంలోకి వెళ్ళిపోయాడు. ఒక వ్యక్తి పరిశుద్ధతలో నుండి అపవిత్రలోకి వెళ్ళిపోయాడు. ఒక వ్యక్తి మరి ఆ యొక్క సత్యం అనే బాట నుండి అసత్యములోకి వెళ్ళిపోయిన ఆ హేతువును బట్టి ఇక్కడ శాలివాహనుడితో చెబుతున్న ఆ భగవంతుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, నేను ఏషపుత్రుడను, కన్యక గర్భమున అవతరించబోతున్న వాడును. కాబట్టి మన పూర్వీకులు మరి తపస్సు చేసి తపస్సు సంపన్నులుగా ఉన్న ఆ యొక్క మహనీయులు దేవ దర్శనం పొంది దేవుడు భగవంతుడు ఎలాగ ఉంటాడో, మనము వారిని ఆయన ఎలాగ గుర్తుపట్టాలో కొన్ని మాటలు ప్రూఫ్, ఎవిడెన్స్ మనకి అనుగ్రహించడం జరిగింది. ఈ మాటలు ఎక్కడో లేవండి, భవిష్య పురాణంలో చెప్పబడిన మాటలు మీతో పంచుకుంటున్నానండి. చాలామందిలో ఈ యొక్క భావన తెలియదు, ఒకటి తెలియదు, చెప్పినా వినలేని పరిస్థితి. ఎందుకంటే నేను పట్టిన దానికి మూడే కాళ్ళనే ఆ మనస్తత్వంలో ఉన్నారు. అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న మనుషుడికి నిజమేదో వెలుగేదో, నిజమైన వెలుగేదో ఆ వెలుగు దగ్గరికి రాలేని పరిస్థితి. మనకి యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనం చక్కైన మాట ఇస్తుంది. లోకములోకి నిజమైన వెలుగు వస్తుంది, అది మనుషులందరినీ వెలిగించడానికే వస్తుందట. దానిని ఎందరు కోరుతారో, ఆ ఎలుగుకి ఎందరు సాగిలపడతారో, ఆ ఎలుగుని ఎందరు విశ్వసిస్తారో, ఆ ఎలుగుకి ఎందరు తన జీవితాన్ని అప్పజెప్పుకుంటారో, ఆ యొక్క వెలుగులో వారు కూడా వెలుగుగా ప్రకాశించే ఆకాశ నక్షత్రం వలె చేస్తాడు భగవంతుడు. కానీ నిజమైన వెలుగట అది లోకములోకి వస్తూ పోతుందట. కానీ ఎందరూ దానిని విశ్వసిస్తున్నారు? ఆ ఎలుగుని ఎందరూ కోరుతున్నారు? ఆ ఎలుగును కోరినట్లయితే వారి జీవితాలు కూడా వెలుగుమయమైపోతాయి. కానీ ఎందరూ ఆ ఎలుగుని కోరుతున్నారు? ఎందరూ ఆ ఎలుగుతో మాట్లాడుతున్నారు? ఎందరూ ఆయనని ఆహ్వానిస్తున్నారు? మనకి ప్రకటన గ్రంథము సాక్ష్యం ఇస్తుంది. ఏమని అంటే, ప్రకటన 3వ అధ్యాయము 20 వచనములో, ఇదిగో ద్వారము దగ్గర, హృదయం అనే ద్వారం దగ్గర ఉండి నేను తలుపు తడుతూ ఉన్నాను. ఎవడైనను నా స్వరం విని ఆ తలుపు తీసిన వెడల వానితో నేనును నాతోను వాడును ఉంటాడు అని చెప్పి స్పష్టంగా సైన్యములకు అధిపతియగు యెహోవా కుమారుడైన ప్రభువైన యేసు క్రీస్తు మాట్లాడుతున్న మాట. ఏమంటున్నాడు? నా స్వరం విని తలుపు తీసిన వెడల తనతో నేనును నాతో ఆయనను విగవిగాలు విగవిగాలు ఉంటాము. నా వద్ద సింహాసనం మీద నా పక్కన కూర్చోబెట్టుకుంటాను అనని మనిషి కుమారుడుగా, దేవుని కుమారుడుగా, కన్యక గర్భమున జన్మించిన వాడుగా మనకి హిమాలయ పర్వతాలకు వెళ్ళిన శాలివాహనుడు రాజుగారికి చెప్పిన ఆ మహానుభావుడు కన్యక గర్భమున జన్మించాడండి. 2000 సంవత్సరాల కిందనే వచ్చి ఆయన ప్రాణం పెట్టాడు. పెట్టి తిరిగి రెండో రాకల్లో రాబోతున్నాడు ఈ యొక్క మనిషి కుమారుడు. మనుషులందరి నిమిత్తము ఒకసారి వచ్చాడు. ఇక్కడ భవిష్య పురాణంలో చెబుతున్నాడు ఏమనంటే, నేను పాపులకు నీతిని బోధించుటకును వచ్చి ఉన్నాను. పాపులకు నీతిని బోధించటానికి వచ్చి ఉన్నాను అంటే, సత్యములో ఉన్న ఆమె అసత్యములో పోయినప్పుడు, దేవుని యొక్క మాటలని పెడచెవిని పెట్టినప్పుడు ఇక్కడ అంటాడు, భవిష్య పురాణంలో ఈ మాట ఎందుకు ప్రస్తావించాల్సి వచ్చింది? పాపులకి నీతి అనే బోధను నేను బోధించడానికి వచ్చి ఉన్నాను అని చెప్పాడు. ఎక్కడ చెప్పాడు అంటే భవిష్య పురాణంలో చెప్పబడి ఉంది.
కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, నేను చెప్పున్నది ఏమనగా, ఇకనైనా మారు మనసు పొందుతారా? మనకు ముందున్న భక్తులందరూ కూడా దైవ దర్శనం పొందుకున్నారు, దేవుని యొక్క అడుగుజాడల్లోనే నడిచారు. మనకు తెలియదు, చెబితే అర్థం కాదు. భగవంతుడు ఎలాగ ఉన్నాడు అనేది మనకు ముందున్న భక్తులందరూ కూడా దైవ దర్శనము పొందుకొని ఈనాడు భవిష్య పురాణాలు కావచ్చు, వేదాలు కావచ్చు, ఉపనిషత్తులు కావచ్చు, మనకు ముందున్న భక్తులందరూ కూడా తపస్సు సంపన్నులు ఆ భగవంతుణ్ణి దర్శనం పొందుకొని భగవంతుడు ఎలాగ ఉంటాడు, భగవంతుడు కామ క్రోధ లోభ మోహ మదమత్సరాలను జయించిన వాడు అని మనకు ముందున్న భక్తులందరూ కూడా సాక్ష్యం ఇచ్చారు. మనము గతంలో మొక్కిన వారిలో నెంబర్ 1గా ఫస్ట్గా వారిలో కామం పనిచేసింది. కామం అనేది వారి మీద పనిచేసింది. వారు సృష్టికర్తకి వారు సమానం కాదట. ఎందుకంటే వారు ఒక మనుషులే కానీ దేవుడు అని పిలవటానికి అర్హత లేనివారని భవిష్య పురాణంలోనే చెప్పబడి ఉందండి. కామ క్రోధ లోభ మోహ మదమత్సరనే వాటిని జయించిన వాడు దేవుడు. వీటిల్లో దేనికైనా బానిసైన వాడు మనుషుడే, మానవుడే అని చెప్పి భవిష్య పురాణం సాక్ష్యం ఇచ్చింది. నా చేతుల్లో ఉంచబడినది ఓల్డ్ ప్రింట్ అండి. భవిష్య పురాణంలో ఓల్డ్ ప్రింట్ ఇది. దీనిలో చెప్పబడిన మాటలు ఇప్పుడు క్రొత్తగా వేశారు ప్రింట్లు మనోళ్ళు. ఈ క్రొత్త ప్రింట్లలో నేను చెబుతున్న మాటలు ఉండవు, ఓల్డ్ ప్రింట్లలో ఖచ్చితంగా ఉన్నవి. శాలివాహనుడితో మాట్లాడింది ఇదే రాజుగారితో, శాలివాహన చక్రవర్తి రాజుగారితో మాట్లాడాడు భగవంతుడు, దర్శనమిచ్చాడు. నేను కన్యక గర్భమును జన్మిస్తానన్నాడు. చెప్పిన ప్రకారముగా వచ్చాడు, కన్యక గర్భమును జన్మించాడు. ఇక ప్రాణం పెట్టాడు పాపుల కోసము, మరలా తిరిగి రాబోతున్నాడు. ఆయన ప్రాణం పెట్టి స్వరక్తం ఇచ్చి సంఘమును ఆయన మరలా ఎత్తుకొని పోవటానికి రాబోతున్నాడు. ఇక నాకు తెలిసి ఇక సమీపంగా ఉన్నాడు. అది త్వరలో జరగబోతుంది ఆయన రాకడ. తనకు ముందు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఆయత్తపడండి సంఘమా, అలర్ట్గా ఉండండి. కలుగుతున్న పరిస్థితులన్నీ కూడా క్రీస్తు యేసు రాకడికి సమానంగా ఉన్నది. ఆయన ఇంకను సమానంగా మనకు ఉన్నాడు. ఆయన మనకి చాలా దగ్గరగా ఉన్నాడు. ఆయన శరీరధారితో మరలా రెండో రాకడలో రాబోతున్నాడు. ఆయన వచ్చేటప్పటికి మనమందరము కూడా ఆయత్తపడి ఉండాలి. ఏదన్నా చిన్న చిన్న లోపాలు ఉన్నట్లయితే సరిచేసుకొని ప్రభువైన యేసుక్రీస్తు రక్తమును ఆశ్రయించినట్లయితే మనము పవిత్రులుగాను పరిశుద్ధులుగాను యేసుక్రీస్తు రక్తమును బట్టి నీతిమంతులుగాను మనము తీర్చబడతాం. మన నీతి మురుగుగుడ్డ వలె ఉండగా మన నీతికి ఆధారము సృష్టికర్త యొక్క రక్తము. ఎందుకంటే ఇక్కడ అన్నాడు, పాపుల కోసము, పాపులకి నీతిని బోధించడానికి నేను వచ్చి ఉన్నాను అన్నాడు. ఇక్కడ యేసు ప్రభు వారు కూడా నశించిపోతున్న వారిని వెతికి రక్షించటానికి మనిషి కుమారుడిగా నేను వచ్చాను అన్నాడు. ఆ వచ్చినవాడు, ఇక్కడ చెప్పినవాడు ఇద్దరు ఒకటేనండి. ఆయన సాధువాకునుడితో దర్శనమిచ్చినవాడు, ఇక్కడ బైబిల్ గ్రంథములో మనతో మాట్లాడుతున్నవాడు ఒకడే, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన యందు విశ్వాసం ఉంచండి, మీ కుటుంబాలకి శాంతి సమాధానము కలుగునుగాక. ఆమేన్.